Welcome to S four Sowmya news. మీకు గతంలో ఒక వీడియో చేసామండి ఔటర్ రింగ్ రోడ్ ఘరానా దోపిడీ గురించి. ఇప్పుడు చూసారా, మీకు కనపడేది విజయవాడకి ఎగ్జిట్ అయ్యేది ఎగ్జిట్ నెంబర్ లెవెన్. అక్కడ మనం ఒక కారు ఆగి ఉండటాన్ని గమనించుంటాం. అంటే ఈ ఎగ్జిట్ ఎటు వెళ్ళిద్దో అని అర్థం కాక వాళ్ళు చూస్తూ ఉన్నారు. బహుశా మ్యాక్సిమం విజయవాడ వెళ్ళటానికి వేచి ఉండవచ్చు. ఎందుకంటే అక్కడ ఎగ్జిట్ నెంబరు జనరల్గా ఏం జరుగుతుందంటే మనం ఔటర్ రింగ్ రోడ్ మీద వెళ్ళేటప్పుడు ఎగ్జిట్ చూసుకుంటూ ఉంటాం ఉంటాం అనమాట. మనం ఎక్కడ ఎప్పుడు వచ్చిద్ది అనేది. అలా చూసుకుంటే క్రమంలో విజయవాడ దిగుదాం అనుకున్నప్పుడు సడన్గా వచ్చేసరికి అక్కడ విజయవాడ ఎగ్జిట్ కనపడదు. ఏదైతే మనం ఎక్కడ దిగుతున్నామో ఆ దిగుతున్న దగ్గర విజయవాడకి ఎగ్జిట్ అనేది మనకి కనపడదు. కనపడక కన్ఫ్యూజ్ అయిపోయి ముందుకు వెళ్ళిపోయి ముందు దిగేసి అక్కడ టోల్ పే చేసుకుని మళ్ళీ రివర్స్ వచ్చి టోల్ గేట్ ఎక్కి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ మిస్ అయిపోయిన సందర్భాలు కూడా కొంతమంది జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఔటర్ రింగ్ రోడ్ అనేది ప్రజల డబ్బుని దోచుకుంటూ ఉండే. విజయవాడకి అది ఎగ్జిట్ అనేది మనం టోల్ పే చేసి దాటిన తర్వాత కానీ, టోల్ గేట్ దాటిన తర్వాత కానీ అక్కడ ఒక పెద్ద బోర్డు అక్కడ కనపడేది. యాక్చువల్గా ఔటర్ రింగ్ రోడ్ దిగేటప్పుడు అది కనపడాలి. ఎక్కడైతే మనం ఎగ్జిట్ ఉండిద్దో ఆ ఎగ్జిట్ దగ్గర మాత్రమే విజయవాడకి ఎగ్జిట్ అని చెప్పి మెన్షన్ చేయాలి. కానీ అట్లా మెన్షన్ చేయాలి. కింద చూసిన కారు వాళ్ళు కూడా మ్యాక్సిమం వాళ్ళు విజయవాడ ఎగ్జిట్ అవడానికి చూస్తూ ఉండి ఉండొచ్చు. దీని గురించి మేము అంతకు ముందు కూడా ఒక వీడియో చేసాం. దాంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట. ఎక్కడెక్కడ ఏ ఎగ్జిట్ దగ్గర రింగ్ రోడ్ దిగాలి, ఏ ఎగ్జిట్ దగ్గర ఏ ఊరికి దిగాలి అనేది బోర్డులతో సహా చూపించాం. Thanks for watching S four Sowmya news. ఇలాంటి అవినీతి విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి మీరు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందిస్తారని చెప్పని కోరుకుంటున్నాం.